రామ్ చరణ్ ఉపాసన దంపతులకు గత ఏడాది జూన్ ఇరవైన క్లీంకార జన్మించింది. అయితే తమ కూతురు విషయంలో ఎంతో గోప్యత పాటిస్తున్నారు గ్లోబల్ స్టార్ కపుల్. తమ బిడ్డకు సంబంధించిన వివరాలు, ఫోటోస్, వీడియోస్ బయటికి రాకుండా మెగా ఫ్యామిలీ జాగ్రత్తలు తీసుకుంటోంది. అయితే ఎట్టకేలకు మెగా ప్రిన్సెస్ క్లీంకార కొణిదెల ఫోటోను షేర్ చేసింది ఉపాసన. రామ్ చరణ్ ఉపాసన దంపతుల గారాల పట్టి క్లీంకార గుడికి వెళ్ళింది. తన తాతయ్యతో కలిసి అపోలో ఆసుపత్రిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుంది. ఈ విషయాన్ని ఉపాసన సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. ముత్తాత తాతయ్యతో కలిసి క్లీంకార అపోలో ఆసుపత్రిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరిగిన పవిత్రోత్సవాల్లో పాల్గొంది. క్లీంకారాను తన తాతయ్య ఎత్తుకోవడం చూస్తుంటే నాకు చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయని, అలాగే ఈ దేవాలయానికి నా మనసులో చాలా ప్రత్యేకమైన స్థానము ఉంది అని చిన్నప్పటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు ఉపాసన. ఇక పోస్ట్ చివరిలో ఓం నమో వెంకటేశాయ అని రాసుకొచ్చారు మెగా కోడలు. ప్రస్తుతం ఉపాసన షేర్ చేసిన పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. అయితే ఈ పోస్టులో క్లీంకార ఫోటోను కాస్త బ్లర్ చేసి షేర్ చేసింది ఉపాసన. అయితేనేం తాతయ్య చేతిలో క్లీంకార ఎంతో క్యూట్గా ఉందంటున్నారు అభిమానులు. ఇక సినిమాల విషయానికి వస్తే రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సంక్రాంతి కానుకగా జనవరి పదిన విడుదల కానుంది. దీని తర్వాత ఉప్పెన బుచ్చిబాబు దర్శకత్వంలో ఒక సినిమాను పట్టాలెక్కించారు గ్లోబల్ స్టార్.